Navata టీవీకి స్వాగతం.
ధాన్యం కొనుగోలుపై కీలక ప్రకటన. రైతుల ఖరీఫ్ ధాన్యానికి మద్దతు ధర కల్పిస్తూ కాకినాడ జిల్లాలో 3 లక్షల మెట్రిక్ టన్నులు సేకరిస్తామని మంత్రి నారాయణ ప్రకటించారు. కాకినాడ కలెక్టరేట్లో మంగళవారం జరిగిన డీఆర్సీ సమావేశంలో ఆయన మాట్లాడారు. ధాన్యం కొనుగోళ్లు, నీటి విడుదల తదితర అంశాలపై చర్చించారు. జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు అధికారులు సమాధానాలు ఇచ్చారు.
మీకు తెలుసు, సొంత రోడ్డు ఇస్తారు, ఎవరు ముందుకెళ్ళకపోవడం, ఇబ్బంది పడడం అనేది తెలుసు మీకు. అది ఒక ప్రత్యేకంగా చూస్తా పొజిషన్ చూసుకుని ఎన్ని ఏంటంటే ఒక ప్లాన్, యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలి. ఎందుకంటే 16,000లో 8,951 ఏమో ఆల్రెడీ ఒక లెవెల్లో ఉన్నాయి.
5,03,000 మెట్రిక్ టన్స్ మనకి నెట్ మార్కెట్ ప్రొక్యూర్మెంట్కి వస్తుందని చెప్పి అంచనా వేయడం జరిగింది సార్. దానికి గాను మనకు ఆల్రెడీ హెడ్ ఆఫీస్ నుంచి 3 లక్షల మెట్రిక్ టన్స్ మనకి టార్గెట్ అలాట్ చేయడం జరిగింది సార్. దానికి మనకి మనం ప్రజెంట్ అయితే ఈ నిన్నటికి 56 మెట్రిక్ టన్స్ మాత్రం మనం గండేపల్లి ఏరియా నుంచి కొనుగోలు చేయడం జరిగింది సార్. దాని తాలూకు పేమెంట్ కూడా అయిపోయింది సార్ ఫార్మర్స్కి. దీనికి సంబంధించి మనకి జిల్లా మొత్తం మీద సార్ 269 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది సార్ 20 మండలాల్లో. దీనికి సంబంధించిన స్టాఫ్ కానీ, పిఏడిఓ హెల్పర్స్ స్టాఫ్ కానీ, తర్వాత ఈ వెహికల్ మానిటరింగ్ ఆఫీసర్స్ కానీ, కస్టమ్ ఆఫీసర్స్ కానీ అందరినీ అపాయింట్ చేసుకోవడం జరిగింది సార్.
సో ఈ 5,000 10,000కి ఎవరైనా తక్కువ చేస్తారన్నప్పుడు కొంచెం ఇది అది మేము అప్పుడు స్టాండ్.
మనం సీలింగ్ రీచ్ చేయాల్సి sir. Now it is stabilized, sir, and more or less all bunds ఏవైతే రిపేర్స్ ఉన్నాయో వాటి కూడా శాంక్షన్ వచ్చింది సార్. లాస్ట్ టైం మనం we had meeting, అప్పటికి ఒక 201 వర్కింగ్ క్రోర్స్కి ఆ వర్క్స్ కూడా ఇప్పుడు కొంచెం వాటర్ ఇప్పుడు లెవెల్ తగ్గిపోయింది. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తున్నారు sir. Again, for the next season will be. Sir, any member wants to discuss about irrigation, sir? ఇదైతే ఏదైతే సామర్లకోట నుంచి కిందికి పెదపూడి వైపు ఉన్న ఘాట్స్లో అరౌండ్ ఒక 55 ల్యాక్స్ మనం ప్రపోజల్స్ పంపిద్దామని చెప్పి మనం ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాం సార్. అది ఎనివే
ఎన్ని ఘాట్లు ఉన్నాయి ఆల్రెడీ మీకు?
11 సార్. బట్ చిన్న చిన్న సార్ అవి.
వాటిని కూడా మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
మా జిల్లా వైపు నుంచి కూడా కొంచెం ప్రపోజల్స్ పెడతాం sir, whatever can be.
కొద్దిగా మన జిల్లాకు కూడా కొంత కేటాయిస్తే ఆ నిధులు మేము అవసరాలు బట్టి ప్రపోజల్ చేసుకుని చేసుకుంటాం.
అన్నిటికీ నిధులు ఇచ్చారు సార్. లాస్ట్ టైం పుష్కరాలకి ఈ అన్ని పుష్కరాలు
లాస్ట్ టైం పుష్కరాల కంటే 3 ఎకరాలంటే ఏ రోజు కాదు, ఎక్కువ. అది ఏ ఒక ఎకరా ఉన్నా ఎక్కువ.
Polavaram canal.
అది కనుక్కొని చూడండి. ప్రాసెసింగ్ మీరు ఇవ్వాలి.
నాకు సార్ నాకు అర్థమైంది కానీ.